సపరేట్ చేసుకుని చపాతీ కుర్మాలా తింటున్నారు?
ఇప్పుడు ఇవన్నీ ఫారెన్ ఐటమ్సే కదా.
అనుకుంటా సార్.
వాళ్ళకి టైం లేక తీరిక లేక కొరుకుని తినేస్తారు. మనకు చిన్నప్పటి నుంచి ఇలాగే కదా అలవాటు.
ఓహో, మీకు చాలా తీరిక టైం ఉన్నట్టుంది కదా సార్. సార్ నాకు ఇంకొక డౌట్ ఉంది సార్.
చెప్పు చెప్పు.
సార్ ఇప్పుడు చికెన్ పఫ్ అంటే కర్రీ ఉంది తిన్నారు, వెజ్ పఫ్ అంటే కర్రీ ఉంది తిన్నారు, మీరు ఎగ్ పఫ్ ఎలా తింటారా చూడాలని ఉంది సార్. మీరు ఎగ్ పఫ్ తీసుకోండి, నేనే ఇస్తాను, దానికి బిల్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు సార్.
నువ్వు మరీ ఇంత మొహమాట పెట్టేస్తున్నావు కాబట్టి నీకోసం తింటానయ్యా. కాకపోతే నా కాంప్లిమెంటరీ ఒక ఆలు సమోసా కావాలి.
ఆలు సమోసానే కదా సార్. ఓకే సార్, ఒక్క నిమిషం,
తీసుకొచ్చాయి.
ఇదిగోండి సార్.
అంగప్పారు ఎలా తినాలో చూపిస్తా.
గుడ్డు పక్కన పెట్టాడు. ఓహో, ఎందుకు ఆలు సమోసా అడిగింది?
ఇలా తింటాను భయ్యా.
అర్థమైంది సార్, నాకు ఇన్ఫర్మేషన్ మీకు బోనస్, మీరు హ్యాపీ నేను హ్యాపీ. చెప్పండి సార్ ఏం కావాలి?
బర్త్డే కేక్స్ ఉన్నాయమ్మా?
ఉన్నాయి సార్ మన దగ్గర.
ఏ ఫ్లేవర్స్ ఉన్నాయి?
Chocolate, vanilla, strawberry, red velvet, black forest ఉంది సార్.
ఆహా, అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయా?
అవును సార్.
ఆల్ మిక్స్ ఒకటి ఇచ్చేయి.
ఆల్ మిక్సా అంటే ఏంటి సార్?
ఏం లేదమ్మా, నువ్వు ఇప్పుడు చెప్పిన ఫ్లేవర్స్ అన్నీ కలిపి ఒక కేక్.
సార్ మిక్సర్ కంటే ఆల్ మిక్చర్ ఉంటుంది సార్, కేక్ అలా కుదరదు కదా సార్.
మరెలా? ఇప్పుడు మా ఆవిడకేమో వెనిలా ఇష్టం, నాకేమో చాక్లెట్ ఇష్టం, మా చిన్నదానికి స్ట్రాబెర్రీ, మా బొడ్డోడికేమో బటర్ స్కాచ్. ఒక్కొక్కరికి ఒక్కొక్క కేక్ పట్టుకెళ్ళాం కదా, అందుకే ఆల్ మిక్స్ ఒకటి.
సార్ అయితే ఏ ఫ్లేవర్కి తగ్గట్టు ఆ ఫ్లేవర్ సపరేట్ పీస్ ఉంటాయి సార్, పీస్ తీసుకెళ్ళండి సార్.
అలా ఎలా పట్టుకెళ్తాం, బర్త్డే కేక్ కదా.
అది కరెక్టే సార్, బర్త్డే కేక్ కదా, పీసులు తీసుకెళ్ళలేం. మరి ఏం చేద్దాం సార్?
ఓ పని చెయ్యి, కేక్ బేస్ ఉందా?
ఉంది సార్.
అది తీసుకురా.
Okay sir. Cake base
అలా వచ్చేసాయి. ఆ రెడ్ వెల్వెట్ ఒకటి,
ఈ రెడ్ వెల్వెటా సార్? Okay sir,
ఆ పైనాపిల్ ఒకటి, ఈ బటర్ స్కాచ్ ఒకటి లాస్ట్లో ఉంది, దానిపైన చాక్లెట్, బ్లాక్ ఫారెస్ట్ కూడా తీసుకో అమ్మా.
ఇదిగోండి సార్.
ఇప్పుడు ఈ ఐదు ఉన్నాయి కదా, ఈ ఐదింటి మీద క్రీమ్ పూసేసి కేక్లా చేసి బర్త్డే విషెస్ సెట్ చేసి ఇచ్చేయి.
చెప్పండి సార్.
ఒక veg burger.
Okay sir, ఇదిగోండి సార్ your veg burger.
భయ్యా నేను ఓన్లీ బర్గరే అడిగా,
అదిగోండి సార్ బర్గరే.
మీకు అర్థం కావడం లేదు. నేను ఓన్లీ బర్గరే అడిగా, మీరు చిప్స్ కూడా ఇస్తున్నారు.
<laughs> సార్ యాక్చువల్గా బర్గర్లోకి చిప్స్ కాంప్లిమెంటరీ ఇస్తాం, దీంతో బాగుంటుందని ఇస్తాం సార్. దీనికి మీరు డబ్బులేం పే చేయాల్సిన అవసరం లేదు సార్.
ఓ అవునా? ఒకవేళ మళ్ళీ అయిపోతే మళ్ళీ ఇస్తారా?
ఇస్తాం సార్,
ఒకవేళ ఆ తర్వాత అయిపోతే మా తర్వాత కూడా ఇస్తారా?
ఇస్తాం సార్,
ఒకవేళ మళ్ళీ కావాలన్నా ఆ తర్వాత కూడా ఇస్తారా?
ఇస్తాం సార్.